హలో అండి, ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే చిట్టి చిట్టి బెల్లం కాజాలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా మనం. దానికోసం ఇప్పుడు మనం స్టవ్ పై బాండీ పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లాన్ని వేసుకుందాం. కొద్దిగా నీళ్లు వేసి దాని తర్వాత ఒక ఇలాచీని కూడా మెదిపి వేసుకుందాం. ఇది పాకం అయ్యేలోగా మనం హాఫ్ కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు మైదా పిండిని తడిపి పక్కన పెట్టుకుందాం. ఒక 10 నిమిషాల తర్వాత ఈ పిండి సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ముద్దలుగా చేసుకొని చపాతీలా ఒత్తుకుందాం. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆ చపాతీని రోల్ చేసుకొని పీసెస్లా కట్ చేసుకొని స్టవ్ పై బాండి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కాక ఇక్కడ చేసుకున్న కాజాల్ని ఆయిల్లో వేసి మంచి రంగు వచ్చే వరకు వేయించుకొని ఇందాక చేసి పెట్టుకున్న బెల్లం పాకంలో వేసుకుందాం. ఇవి ఒక 2-3 గంటలు నానిన తర్వాత ఈ కాజాలు చాలా సాఫ్ట్గా అవుతాయి సిరప్ని పీల్చుకొని. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం కాజాలు రెడీగా ఉంటాయి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తినేయడమే. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు.